యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మాఘమాసం పౌర్ణమి సందర్భంగా బాలనగర్ వాస్తవ్యులు పులిశివ ఆధ్వర్యంలో గిరి ప్రదర్శనలో పాల్గొన్న సీరియల్ నటుడు సెల్వరాజ్ స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో రవి యాదగిరిగుట్ట, నవీన్, శివరంజని వాళ్ల బృందం తదితరులు పాల్గొన్నారు.
ఈ గిరి ప్రదక్షిణ మొదలు పెడుతున్నాము. లక్ష్మీనరసింహ స్వామికి, లక్ష్మీనరసింహ స్వామికి, లక్ష్మీనరసింహ స్వామికి, లక్ష్మీనరసింహ స్వామికి, యాదగిరిగుట్ట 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 లక్ష్మీనరసింహ స్వామికి. అందరు కూడా నమస్కారాలు. ఈరోజు పౌర్ణమి. మన తెలంగాణలో యాదగిరిగుట్ట అంటే యాదాద్రి మరి దగ్గర ఉన్నాము. ఈరోజు మరి గిరి ప్రదక్షిణ మనకు అందుబాటులో ఎండోన్మెంట్ గవర్నమెంట్ కల్పించింది కాబట్టి అరుణాచలంలో కూడా గిరి ప్రదక్షిణ ఏ విధంగా అయితే ఉందో మరి మన తెలంగాణ యాదగిరిగుట్టలో కూడా గిరి ప్రదక్షిణ ఉంది. ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోని మరి మన మహిళలు సోదరులు, మన సెల్వరాజన్న గారు, మరి వీళ్ళందరితో కూడా ఈ పాదయాత్ర అనేది, గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిసారి కూడా మనకు అందుబాటులో ఉన్నది యాదగిరిగుట్టలో ప్రతి ఒక్కరు కూడా ఈ గిరి ప్రదక్షిణకు హాజరుగా ఈ గిరి ప్రదక్షిణ చేయాలని, వాళ్ళ ఆయురారోగ్యాలు మంచిగా ఉండాలని ఆ లక్ష్మీనరసింహస్వామిని కోరుకుంటూ.